ఓకే ఇప్పుడు మా బుజ్జి మాట్లాడబోతుంది బాయ్స్ సైలెన్స్ ప్లీజ్ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు అంతే ఏమి వినిపించలేదు ఏంటి ఇప్పుడు దాకా అరుస్తున్నారు ఇప్పుడు ఏంటి నో నాయిస్ జయ బాలయ్య బాలకృష్ణ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడ వచ్చినందుకు మీరెప్పుడు యంగ్ స్టార్స్ని యాక్టర్స్ని సపోర్ట్ చేస్తారు ఈరోజు మా ఫిల్మ్ ప్రీ రిలీజ్కి వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ రాధికా ఫ్యాన్స్కి మాస్కా దాస్ ఫ్యాన్స్కి ఫ్యాన్స్కి పెద్ద ఫ్యాన్స్ బాలకృష్ణ సార్ ఫ్యాన్స్కి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ మూవీ గురించి ఐ లైక్ టు స్టార్ట్ విత్ సితారా ప్రొడక్షన్స్ నా హోమ్ ప్రొడక్షన్ అది నా నాకు ఐ షుడ్ సే హోమ్ వే ఫ్రమ్ హోమ్ లాగా ఇక్కడ నాకు చాలా కంఫర్టబుల్గా నన్ను చూసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ ఈ రోజు నాగవంశీ సర్ వేరెవర్ యు ఆర్ కనిపించట్లేదు బట్ వేరెవర్ యు ఆర్ సర్ ఆ రోజు రాధిక నుంచి రోజు బుజ్జి నుంచి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు మీ నమ్మకం నా మీద యువర్ ఫేత్ మీన్స్ అ అలాడ్ సో గ్రాటిట్యూడ్ అండ్ ఇంటెంటిట్యూ ఫర్ ఎవర్ నెక్స్ట్ మై డైరెక్టర్ చేతు యుర్ వన్ ఆఫ్ ద వైజెస్ట్ హ్యూమన్ బీయింగ్స్ ఐ హ్ మెట్ you gave me this advice you said actions speak louder than words Ani. this is it chetu three more days and here we are finally actions speak louder than words i'm excited and all the best to you chetu thank you for your support um, your encouragement your patience with me throughout the film next me Das, my co-actor vishwak it was an amazing journey i have to mention okurojinaaku um, koni dialogues lo na chala chala and our time lo you, you had so much patience to stop and help me through it really means a lot um, i hope everyone gets a co-actor like you so thank you for being so wonderful anjali we did koni scenes together but those kony scenes had a great time on set so uh, i hope we get to work together soon all my co-stars కాస్ట్ అండ్ క్రూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రొడక్షన్ మీ అందరికి థ్యాంక్ యూ సో మచ్ సమ్మర్ టు చాలా కష్టపడ్డాం అండ్ మీ ఆడియన్స్ చెప్తున్నాను థర్టీ ఫస్ట్ మే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరింగ్ అండ్ మీరు అందరూ ఎంత ప్రేమతో మనం ఈ మూవీ షూట్ చేసామంటే అదే ప్రేమతో మీరు థియేటర్కి వెళ్ళాలి ఈ ఫిలింని హిట్ చేయాలి చేస్తారు కదా ఈ ఫిలింని హిట్ చేయాలి మీరు

రత్నమాల ఎలా స్టార్ట్ చేస్తారు మాస్ గానే స్టార్ట్ చేస్తారా ఏ దొంగన అలా స్టార్ట్ చేస్తారా బానే ఓకే లేదు దానికి సెన్సార్ ఉంది దీనికి లేదు కదా అందుకని మనం వాడలేము అందరికీ నమస్కారం బాలకృష్ణ గారు నేను మాట్లాడుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా రోజుల తర్వాత చూడడం చాలా హ్యాపీగా ఉంది ఫ్రమ్ మై హార్ట్ చాలా చాలా సంతోషంగా ఉంది మీతో కలిసి మళ్ళీ మాట్లాడడం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ సర్ మీ మీ గురించి నేను మాట్లాడే అంత లేకపోయినా బట్ స్టిల్ ఐ కెన్ షేర్ ఫ్యూ వర్డ్స్ అబౌట్ యూ అండ్ డిటెక్టర్ డిక్టేటర్ వర్క్ చేస్తున్నప్పుడు బాలకృష్ణ గారు నాకు ఆయనతో వర్క్ చేయడమే ఫస్ట్ టెన్షన్గా అనిపించింది బట్ హీ సచ్ ఎ స్వీట్ పర్సన్ అండ్ నాకు నాకు వర్క్ చేయడానికి నాకు పెద్ద స్టార్స్తో వర్క్ చేసినప్పుడు నాకు అంత కంఫర్టబుల్గా అనిపించింది యువర్ హెల్ప్ అండ్ సపోర్ట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐ విల్ ఆల్వేస్ రిమెంబర్ దట్ వెరీ మచ్ ఫర్ కమింగ్ టుడే థ్యాంక్ యూ జయ బాలయ్యండ్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి గురించి చెప్పాలంటే నేను ఆల్రెడీ ముందుగా చాలా సార్లు చెప్పినట్టు ఇది ఒక స్పెషల్ మూవీ అండ్ నాకు రత్నమాల చాలా స్పెషల్ ఎందుకంటే నా నేను చేసిన మూవీస్లోనే నేను ఇప్పుడు వర్క్ చేసిన క్యారెక్టర్స్లోనే రత్నమాల చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ సమ్టైమ్స్ నాకు టఫ్గా అనిపించింది ఆ బాడీ లాంగ్వేజ్ ద వేష్ స్పీక్స్ అండ్ డైలాగ్ డెలివరీస్ ఇవన్నీ నేను ముందు ఎక్కడ నేను యూజ్ చేయని చాలా ప్యాటర్న్స్ యూజ్ చేశాను ట్రైలర్లోనే చూసి ఉంటారు అండ్ థ్యాంక్స్ టు మై డైరెక్టర్ కృష్ణ చైతన్య ఫర్ బ్రింగింగ్ రత్నమాల టు మీ అండ్ మై కో స్టార్ విశ్వక్ సేన్ టైగర్ సో విశ్వ గురించి చెప్పాలంటే అంటే విశ్వక్ ఈ వెరీ స్వీట్ హార్ట్ సో బేసిక్ గా తనతో వర్క్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది అండ్ నెక్స్ట్ కోస్టార్ చాలా ఈజీగా ఉంటుంది ఐ ఫౌండ్ ఇట్ వెరీ కంఫర్టబుల్ వర్కింగ్ విత్ హిమ్ అండ్ ఈ మూవీలో రత్నాకర్ విశ్వక్ కి చాలా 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 రోజులు గుర్తు ఒక క్యారెక్టర్ అవుతుంది అండ్ ఆల్ ది బెస్ట్ విశ్వక్ అండ్ మై కోస్టార్ నేహా కొన్ని సీన్స్ మేమిత్రం కలిసి బట్ ఐ నో ద ఎక్స్పీరియన్స్ ఈస్ బ్యూటిఫుల్ అండ్ యూ నో ఐ టు హోప్ విల్ వర్క్ టుగెదర్ అండ్ మై కెమెరామెన్ అనిత్ మీరు చూసిన బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ అన్నిటికీ రీజన్ అనిత్ అండ్ ఐ థింక్ ఇక్కడ లేరు అనుకుంటా బట్ థ్యాంక్ యూ అండ్ ఆల్ ది బెస్ట్ అనిత్ అండ్ మై మ్యూజిక్ డైరెక్టర్ యువన్ శంకర్ రాజా నా ఫస్ట్ మూవీ నుంచి యువన్ శంకర్ రాజా నాతోటి వర్క్ చేస్తున్నారు అండ్ ఈ మూవీకి చాలా స్పెషల్ ఎందుకంటే ఇలాంటి మూవీకి యువన్ ఎలా మ్యూజిక్ చేస్తారు అని నేను అనుకున్నాను అండ్ హీ హాస్ గివెన్ అ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఆర్ఆర్ అండ్ మ్యూజిక్ సాంగ్స్ థ్యాంక్ యూ యువన్ అండ్ మా నా కోస్టార్స్ నేను చైతు చేసినట్టు చేయబోతున్నాను ఆది ఆది ఆనంద్ మధు యూ గర్ల్ అండ్ ఆల్ మై స్టార్స్ అందరికీ అందరికీ ఇది ఒక కొత్త ఒక ఒక స్పెషల్ మూవీ ఎక్స్పీరియన్స్లో ఉంటు ఉండిపోతుందని నేను ఆశిస్తున్నాను అండ్ మై ప్రొడ్యూసర్స్ నాగవంశీ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యూ నో ట్రస్టింగ్ అండ్ గ్యాంగ్స్ ఆఫ్ ఇంత పెద్ద మూవీగా మాకు మాకు తీసుకొచ్చి చూడడానికి మాకు హెల్ప్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండ్ థర్టీ ఫస్ట్ మూవీ రిలీజ్ అవుతుంది అందరు థియేటర్లో చూడండి